రెడ్డి గారు చూసారా ఎలా బయటపడిపోయిందో? మొత్తం ఈ బండారం మొత్తం బయటపడిపోయింది ప్రజల్లో. ఈరోజు మన పోసాని కృష్ణమురళి వచ్చాడండి. అతనికి ఏదో నీరసంగా అనారోగ్యంగా ఉన్నాడట ఇన్ని రోజులని. అదే ఏంటబ్బా ఈ మధ్య వచ్చి మొరగట్లేదేంటా అనుకున్నాను. అయితే నీరసంతోనే వచ్చి మొరుగుతున్నాడట. ఒకసారి ఆయన దగ్గర పెట్టండి,
ట్రీట్మెంట్ చేసుకోవాలి.
ఫస్ట్ నుంచి పెట్టండి,
కానీ నేను
సైకిల్ ట్రాక్స్ గా
వదిలేండి, ఓపెన్ చేస్తాను ఉండండి.
టెక్ వీధులు, నగరవాసులని గుప్పిట్లోకి తీసుకుంటున్న సైక్లింగ్ ట్రెండ్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ప్రజానీకానికి అందరికీ నా నమస్కారాలు.
సాక్షి జనపత్రికే చదవాలి.
నేను ఒక 4 నెలల నుంచి ఆల్మోస్ట్ బెడ్ మీద ఉన్నా.
అయ్యో
గొంతుకి ఆపరేషన్ జరిగింది, మాట్లాడలేని
అన్నా ఇలాగ అంటున్నానని ఏమనుకోకు, క్షమించు నన్ను. నువ్వు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న టైంలో నీ గొంతుని చాలా దారుణంగా వాడావు, అడ్డదిడ్డంగా వాడావు. chandrababu naidu గారిని ఇంట్లో ఉన్న మహిళల్ని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల్ని నోటు కూర్చున్నట్టు తిట్టావన్నా. నీ గొంతుతో చెయ్యని పాపమంటూ లేదు నువ్వు ఆ టైంలో. ఇప్పుడు నీ గొంతుకు ప్రాబ్లం వచ్చింది. ఒకవేళ దేవుడు కానీ పనిష్మెంట్ ఇస్తున్నాడేమో ఒక్కసారి చూసుకున్నా. నువ్వు అబద్ధాలు చెప్పేటప్పుడు, వక్రీకరించి మాట్లాడేటప్పుడు, ఒకవేళ నీకు వచ్చిన పనిష్మెంట్ నేను ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతున్నా గొంతు, ఇలాంటి పాపపు మాటలు మాట్లాడుతున్నా గొంతు, అందుకే ఒకవేళ దేవుడు ఏమన్నా పనిష్మెంట్ ఇస్తున్నారేమో అని ఒకసారి ఆలోచించుకున్నా. నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, కలకాలం నీ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మాట్లాడేమంటే దానికి ఒక అర్థం ఉండాలి. నువ్వు మాట్లాడేటప్పుడు అటువైపు న్యాయం ఉండాలి. న్యాయాన్ని అన్యాయంగా వక్రీకరించాలని ట్రై చేయకు. నువ్వు ఒక మంచి రైటర్వే, మంచి యాక్టర్ కూడా, బాగా నటిస్తావు, బాగా రాస్తావు డైలాగులు. కానీ తప్పుడు పనులకు ఉపయోగించావు అనుకో చాలా నష్టపోతావు అన్న. దేవుడు ఇప్పుడు చూస్తూ జగన్మోహన్ రెడ్డి లాంటి చూసావా, తిప్పి తిప్పి కొట్టి పిప్పి చేసి పారేసాడు. దేవుడితో పెట్టుకోకండి అన్న. మనం ఏదో పాపాలు చేస్తున్నాం, అడ్డమైన మాట్లాడేస్తున్నాం, నడిచిపోద్ది అనుకోకండి.
పరిస్థితి. ఇప్పుడే కొంచెం కొంచెం నా గొంతు వస్తూ ఉంది. అయినా ఇంకా 1 month 1.5 month treatment చేసుకోవాలి. కానీ నేను ఈ 3-4 రోజుల నుంచి నారా chandrababu naidu గారు మాట్లాడుతున్న మాటలు నేను విని నాకేమాత్రం శక్తి లేదు, అయినా శక్తి
అన్న గ్రహించండి. జగన్ కోసం పనిచేసిన వాళ్ళు చాలామంది జైలుకు పోయారు, చాలామంది పరారీలో ఉన్నారు. ఎందుకు నేను కాక మొన్న ఎవరో కొడాలి నానిని వల్లభనేని వంశీ ఓ ప్రెస్ మీట్కి ఎంతో బ్రతులాడుతూ వచ్చారంట వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఆలయాలకి శుద్ధి కార్యక్రమం చేయాలని ఏదో ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు వైసీపీ వాళ్ళు. వాళ్ళిద్దరు లేరు. ఏర్రా బాబు మీరంటే అప్పుడు హైదరాబాద్ జంపు, మేము రామరావు బాబు నమస్కారం అన్నారంట అక్కడి నుంచి. అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు జైల్లో ఉండటం, పరారీలో ఉండటం, ఆ ఎవడో ఎంప్లాయట ఎక్కడ ఢిల్లీ కంటోన్మెంట్లో దాక్కున్నాడు పోయి. కొంతమంది మీలాగా అనారోగ్యంతో బెడ్ మీద పడిపోయారు. ఇదంతా ఒక శాపం, గుర్తించండి మీరు. వైసీపీ చేసిన పాపాలకి ఆ వైసీపీని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కడికే శాపం తగులుతుంది. ఇప్పటికైనా మీరు తెలుసుకోకపోతే మిమ్మల్ని ఎవడ మార్చలేడు. ఇక
తెచ్చుకొని మీ ముందుకి కొన్ని చెప్పడానికి వచ్చా. మీరు తెలుసు, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానినైనా, ఆయన కార్యకర్తనైనా, ఆయన పొరపాటు ఉన్నా కానీ తెలియజెప్తా. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఈయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చేస్తున్న రాజకీయాల గురించి నేను మళ్ళీ చెప్పాలని ఓపిక తెచ్చుకొని మీ ముందుకు వచ్చాను. ఈ మధ్య తిరుపతి మీద పడ్డారు లడ్డు గురించి ఒకసారి, భారతదేశం మొత్తం లడ్డు గురించి. ఇప్పుడు అఫిడవిట్ అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి మీద కొండకి వెళ్ళాలంటే అఫిడవిట్ ఇవ్వాలి అని సెలవిచ్చారు chandrababu.
అది chandrababu naidu గారు సెలవిచ్చింది కాదు. లడ్డూలో కల్తీ జరిగిందని chandrababu naidu గారు చెప్పలేదు. లడ్డూ కల్తీ గురించి ల్యాబ్ చెప్పింది, అఫిడవిట్ గురించి, డిక్లరేషన్ గురించి టీటీడీ చట్టం చెప్తుంది. వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్ళాలంటే గౌరవం ఉందని అఫిడవిట్ ఇవ్వాలి. సోనియా గాంధీ గారు ఇచ్చారట, అబ్దుల్ కలాం గారు ఇచ్చారట. నువ్వు రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు నీకు ఏ మతం అయితే ఏంటి, ఏ మతంతో నీకు ప్రాబ్లము? అసలు జగన్మోహన్ రెడ్డి ఏ మతం పాటిస్తాడు? అతనికి ఏ మతం లేదు, ధనమే అతని మతం కదా. ఎందుకు మళ్ళీ యాక్టింగ్ ఎందుకు? సంతకం పెట్టడం ఇష్టం లేక వెళ్ళటం మానేశాడా? ఏంటి అన్ని పూజలు చేసినోడు, గర్వాపసి అయినోడు ఓ సంతకం గురించి ఆలోచిస్తాడా? సంతకం గురించి కాదు, నన్ను అడిగితే అతను ఆగిపోయింది సంతకం గురించి కాదు. అతను ఎందుకు ఆగాడంటే అక్కడ కూటమి నేతలు మిమ్మల్ని అడ్డుకోము, ఇక్కడ ఏం మీకు అడ్డులేదు, మీరు వెళ్ళి చేసుకోండి అంటే ఒకవేళ భక్తులు గట్టాను కొడేస్తారేమో అని భయపడ్డాడు. కూటమి నేతలు ఆపితేనే మైలేజ్ అతనికి. కూటమి నేతలు ఆపకుండా అక్కడికి వెళ్ళి అక్కడికి వచ్చిన భక్తులు ఇరా మా లడ్డూలో కల్తీ చేస్తావు, ఇది కూడా తింటావా అని చెప్పి ఆ లడ్డూలో లేకపోతే అక్కడ ఉన్న రాళ్ళు ఇసిరేసారనుకో, ఏటి పరిస్థితి? అందుకు భయపడి వెళ్ళలేదు అతను. అర్థమైందా?
naidu గారు. అంటే chandrababu naidu గారు హిందూ ధర్మ పరిరక్షకుడు లాంటి వాడు అనమాట. అది మీకు చెప్పదా, ఎందుకంటే నారా chandrababu naidu గారు హిందూ ధర్మాన్ని ఎంత గొప్పగా పవిత్రంగా పరిరక్షిస్తాడో ఒక రెండు మాటల్లో ఆయన మాటల్లో విందాం. ఒకసారి పెట్టండి.
చర్చలు, టెంపుళ్ళు లేకపోతే ఈ మసీదులు లేకపోతే చాలా మంది పిచ్చి పట్టేది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం
జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా మీరు ఆలోచించి చూడండి, జాగ్రత్తగా గమనించండి. చర్చిలు, మసీదులు, టెంపుళ్ళు లేకపోతే చాలామందికి పిచ్చి పట్టు ఉండేది. అంటే ఈ చర్చిలు, మసీదులు, టెంపుళ్ళు ఉండటం వల్ల చాలామందిని పిచ్చోళ్ళు అయిపోకుండా కాపాడారు అని చెప్పాడు ఆయన.
ఉంది. కొంతవరకు ఈ బ్రాందీ, విస్కీ తాగడం ఈ లిక్కర్ షాపులు తగ్గిస్తున్నారంటే ఇది కూడా ఒక కారణం. కనీసం మంచి రోజులంతా కొంతమంది పోతారు అయ్యప్ప స్వామి
వీళ్ళు బ్రాందీ విస్కీలు అంటే తాగుబోతులు అవ్వకుండా కాపాడడానికి కూడా ఈ చర్చు, మసీదు, టెంపుల్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అంటే మనుషుల్ని చెడు అలవాట్ల వైపు వెళ్ళనివ్వకుండా కాపాడుతున్నవి ఈ మూడు కూడా, ఈ మూడు వ్యవస్థలు అని చెప్పాడు ఆయన.
దగ్గరికి. ఈ 40 రోజులు ఏమి తాగకూడదు, నిష్టగా ఉండాలి. అంటే 40 డేస్ కన్జంప్షన్ తగ్గిపోయింది.
కొంతమంది సోమాలు వేస్తారు, చక్కగా 40 రోజులు నిష్టగా ఉండాలి కాబట్టి ఈ 40 రోజులు కూడా ఏం తాగకుండా ఉంటారు అని చాలా మంచిగా చెప్పాడండి ఆయన. అయితే ఈయనకి మరి దాన్ని కూడా టర్న్ చేసి చెప్పడం కదా అలవాటు. ఆ టర్న్ చేసి చెప్పడం వల్ల ఆయన ఆల్రెడీ పనిష్మెంట్లో ఉన్నాడు. పనిష్మెంట్ తీసుకుంటున్నా ఆయనకి అర్థం కావట్లే. ఇంకా దాన్ని అతను ఎలా చెప్తాడు చూడండి, చాలా గొప్పగా చెప్పారు ఆయన. చర్చు, మసీదు, టెంపుల్ అనే వ్యవస్థలో ప్రజల్ని తప్పుదో పట్టనివ్వకుండా, పిచ్చోళ్ళు అయిపోనివ్వకుండా, తాగుబోతులు అయిపోనివ్వకుండా కాపాడుతున్నాయి. ఈవెన్ 40 రోజులు మాలలో ఉన్నప్పుడు చాలా నిష్టగా ఉంటారు. ఒకవేళ తాగుడు అలవాటు ఉన్న వాళ్ళు కూడా అప్పుడు తాగరు అని ఆయన చెప్తే ఈయన ఏమంటాడు చూడండి.
నాకు కూడా కేంద్ర ప్రభుత్వం అవసరం కాబట్టి
అయితే ఇంకో కొత్త మాట అన్నారు,
దీన్ని పొత్తు పెట్టుకున్నాను తప్ప ఇంకొక విషయం కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆపండి. రెండోది ఏంటంటే, నాకు ఏ పార్టీల్లో కలవాలని లేదురబ్బా, వాళ్లే ఢిల్లీ నుంచి మోడీ గారు పరిగెత్తుకొచ్చి, రాహుల్ గాంధీ పరిగెత్తుకొచ్చి, బాబు గారు మీరు మాతో కలవండి కలవండి అంటేనే నేను ఈసారి బీజేపీతో కలిసి అని సెలవిచ్చారు. అది తెలుసు మీకు బ్యాలెన్స్ ఏంటో. ఆయన ఢిల్లీ వెళ్ళి ఎలా అమిత్ షాని కాళ్ళు పట్టుకున్నారు, మోడీ కాళ్ళు ఎలా పట్టుకున్నారు, ఎలా దండం పెట్టారు, మీ ఫోటోలు కూడా మీకు తెలుసు. ఫస్ట్ది హిందూ ధర్మ పరిరక్షకుడు కదా, ఆయనకంట చాలామంది అప్పుల్లో మాలేసుకుంటున్నారంట. మాలేసుకోవడం వల్ల మందు తాగట్లేదంట. ఈ మందు తాగకపోతే ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదంట. ఈయన హిందూ ధర్మ పరిరక్షకుడు.
ఆ మాట అన్నాడండి ఆయన. ఆయన ఎంత గొప్పగా చెప్పిన మాటల్ని ఎంత వక్రీకరించాడు చూడండి. అంటే ఈ రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి కదా, సినిమాలు అవి రాస్తుంటాడు. సినిమాల్లో నువ్వు రొమాంటిక్ సీన్లు, పనికిమాలిన సీన్లు ఎన్నో రాసుంటావు పోసాని. అదే సీన్లు నువ్వు డైరెక్ట్గా రియాలిటీలో నువ్వు మార్చేస్తున్నప్పుడు పనిష్మెంట్ ఎలాగ వచ్చేస్తుంది చూడు, మళ్ళీ మంచం ఎక్కేస్తావు. ఎంత ఘోరంగా అంత పెద్ద ఆయన మీద, అంత నిజాయితీపరుడి మీద, నిబద్ధత కలిగిన వ్యక్తి మీద ఎంత దారుణమైన వక్రీకరణ చేయకూడదు. ఈ చర్చు, టెంపులు, అలాగే మసీద్ అనే వ్యవస్థలు ప్రజలను కాపాడుతున్నాయి, ఈ మందుకి అలాగే పిచ్చోళ్ళు అయిపోకుండా కాపాడుతున్నాయని ఆయన చెప్తే మందు తాగట్లేదు, అందుకని గవర్నమెంట్కి ఆదాయం రావట్లేదు, వీటి వల్ల మాలేసుకోవటం వల్ల అంటే మళ్ళీ ఎక్స్క్లూజివ్గా హిందువులని రెచ్చగొట్టడానికి మాలేసుకోవడం వల్ల మందు సేల్స్ పెరగట్లేదని ఎక్కడైనా అన్నాడండి ఆయన? ఆ వీడియోలో అన్నాడా? మళ్ళీ ఒక్కసారి వినిపిస్తానండి, వినిపించి క్లోజ్ చేస్తాను ఈ వీడియోని.
చర్చలు, టెంపుళ్ళు లేకపోతే ఈ మసీదులు లేకపోతే చాలా మంది పిచ్చి పట్టేది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కొంతవరకు ఈ బ్రాందీ, విస్కీ తాగడం, ఈ లిక్కర్ షాపులు తగ్గిస్తున్నారంటే ఇది కూడా ఒక కారణం. కనీసం మంచి రోజులంతా కొంతమంది పోతారు అయ్యప్ప స్వామి దగ్గరికి. ఈ 40 రోజులు ఏమి తాగకూడదు, నిష్టగా ఉండాలి అంటే 40 days consumption తగ్గిపోయింది. నాకు కూడా కేంద్ర
కన్జంప్షన్ అంటే వాడకం తగ్గిందని పోసాని, ఆదాయం తగ్గిందని కాదు. కన్జంప్షన్ అంటే ఆదాయం అనుకుంటున్నట్టు నువ్వు, వాడకం కూడా తగ్గుతుంది. వాళ్ళు వాడరు, మందు వాడరు.
అవసరం కాబట్టి.
అయితే ఉన్నారు మోడీ కాళ్ళు ఎలా పట్టుకున్నారు, ఎలా దండం పెట్టారు. చాలా మంది అప్పుల్లో మాలేసుకుంటున్నారంట. మాలేసుకోవడం వల్ల మందు తాగట్లేదంట. ఈ మందు తాగకపోతే ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదంట. ఈయన
ఇలాంటి అదాలు నమ్ముకునే సంకనాగిపోయాడు జగన్ రెడ్డి. చెప్పే మాట ప్రజలకి మరీ ఇంత గుడ్డుగానండి అబద్ధాలు, ఎంత దారుణమైన అబద్ధాలా? ఇలాంటి పనికిమాలిన వాళ్ళందరూ ఒక గ్రూప్గా చేరింది వైసీపీ పార్టీ. మొత్తం ప్రజలందరూ తరిమి కొట్టారు పనికిమాలిన వాళ్ళందరూ. నేను అదండి పరిస్థితి. ఎంతసేపు లైవ్లో ఉన్న మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ chandrababu naidu గారి గొప్పతనాన్ని, ఆయన ఈ రోజున ఆయన ఉన్న పొజిషన్, ప్రజలు ఇచ్చిన ఈ మ్యాండేట్ ఏదైతే ఉందో 164 సీట్లు మామూలు విషయం కాదండి, ఆషామాషి విషయం కాదు ఇది. chandrababu naidu గారు 5 సంవత్సరాల పాటు అంతలా నిలబడ్డారు ప్రజల కోసం. ఆయన ఇలాంటి చిల్లర మనిషి కాదు, అలగా మనిషి కాదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాట, వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ మాట మాట్లాడే మనిషి కాదు. ఏదైనా ఉంటే ముక్కుసూటుగా ఒక మాట మాట్లాడతాడు. ఏ మాట అయితే మాట్లాడాడో ఆ మాట మీద నిలబడతాడు ఆయన.
ప్రజలు కూడా అర్థం చేసుకున్నారులేండి, అయినా కూడా చెప్పాలి కదా. ఇప్పుడు వీడు వచ్చి డైరెక్ట్గా ఇంతలా వక్రీకరించేస్తున్నాడు, డైరెక్ట్ పేషెంట్ బెడ్ మీద నుంచి వచ్చి. మరి.